నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు లలితా తంత్రమాలిక ద్వారా మాకుండే ప్రతి సమస్యకి కూడా మీరే పరిష్కారం తెలియజేస్తూ వస్తున్నారు గురుగారు.
యా యా
అది కూడా కేవలం లలితా సహస్రనామాల ద్వారా తెలియజేస్తూ వస్తున్నారు.
అవును
అలానే మనకి సమస్యలు త్వరగా తీరాలి అని చెప్పి తంత్రం కూడా జోడించి చెప్తూ వస్తున్నారు కదా గురుగారు.
అవునండి, అవును అవును అవును
అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయేది వచ్చేసి, జనరల్గా మనం పితృ దోషాలు అని వింటూ ఉంటాము. ఈ పితృదేవతల్ని శాంతపరచుకోవటానికి కూడా రకరకాల పూజలు అవి చేస్తూ ఉంటారు.
అవును అవును అవునండి, అవును.
ఇలాంటి దోషాలు ఇంకా ఏమన్నా ఉంటాయా గురుగారు? అవి మనకున్నాయని ఎలా తెలుస్తాయి? అసలు ఎలా తెలుసుకోవాలంటారు?
దోషాలని కాదు, రుణాలు ఉంటాయి కొన్నిసార్లు.
రుణాలు ఉంటాయి.
అంటే పితృదేవతా రుణము, దేవతా రుణము, ఋషి రుణము అని ఉంటుంది.
ఆహా! ఆ!
అందుకే మన వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు నిత్యదేవతా పూజ అయిపోయిన తర్వాత ఇలాగ వాటర్ తీసుకొని దేవతా తర్పణం వదులుతారు, సప్త ఋషులకి తర్పణం వదులుతారు, దివ్య మనుషులకని ఇట్లా వదులుతారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
ఇప్పుడు ఇలా వదిలేరు అనుకోండి, ఇది దేవతలకి, సప్త ఋషులకి వాటర్ తీసుకొని ఇలా వదిలితే ఇదేమో మన దివ్య మనుషులకి, ఋషులకి అంటారు.
ఆహా!
ఇది ఇలా పై ఇలా వెనక్కి వదిలితే ఇది అగ్నికి వదులుతారు, ఇటైతే పితృదేవతలకు వదులుతారు, ఇటు వదులుతారు.
ఓకే. ఆహా! ఓకే. ఆ!
అంటే ఇలాగా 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 4 టైప్స్ ఆఫ్.
ఓహ్!
అంటే మనం ఋషి రుణం తీర్చుకోవాలి, రుణము అలా ఉండిపోతుంది.
ఓకే. హ్మ్.
ఈ ఋషి రుణం, ఋషులకి తర్పణం వదలడం అనేటువంటిది మనకి నిత్య తర్పణాలు వదులుతారు.
హ్మ్.
ఋషి రుణం తీర్చుకునేటువంటి దాంట్లో 2 రకాలుగా ఉంటుంది. ఒకటి, ఋషులు మనకి ఏం చెప్పారో దాన్ని పాటించడం, వాళ్ళు సంతోషిస్తారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక తల్లి చెప్పింది బిడ్డకి, అబ్బాయికి అమ్మాయి నువ్వు బాగా చదువుకోవాలన్నా, లేకపోతే నువ్వు ఇది ఫుడ్ తినాలి, పాటిస్తే చాలు తల్లికి సంతృప్తి, ఏం కొత్తగా ఏం తెచ్చేవక్కర్లే.
హ్మ్. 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 అంతే కదా! అవును.
అలాగే మహర్షులు మనకి ఏం చెప్పారు, నిత్యదేవతారాధన చేసుకోవాలి, కొన్ని కొన్ని ఇలా పాటించాలనుకుని ఏవైతే చెప్తారో వాటిని మనం పాటించడమే వాళ్ళ రుణం తీర్చుకున్నట్టు.
హ్మ్. హుహు.
నెక్స్ట్ ఋషులకి తర్పణం ఇలా వదలడం.
ఓకే. ఆ!
అయితే మనకి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది పర్టికులర్గా,
హ్మ్. ఒక చిన్న సందేహం గురుగారు. ఈ రుణాలు ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయా?
ప్రతి ఒక్కరికి ఉంటుందండి.
లేకపోతే అందరికీ ఉంటాయి. ఓకే. హ్మ్.
అంటే ఏమీ లేదు, ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి.
హ్మ్.
ఎవరో మీ ఆఫీస్కి వచ్చి ఏదో ఒక బెనిఫిట్ చేసి వెళ్ళారు, మరి రుణపడ్డట్టే కదా మీరు.
హ్మ్. అవును.
మరి అలాంటిది మహర్షుల యొక్క సంతత ఇదంతా కూడా.
అవును. హ్మ్.
మరి మహర్షుల సంతతి, మహర్షుల నుంచి వచ్చినటువంటిది మరి మనం వాళ్ళకు రుణపడి ఉండకపోతే ఎట్లా?
హ్మ్.
రుణపడి ఉన్నట్టే కదా.
అవును.
అందుకే దీనికి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది.
హ్మ్.
ఈ నామాన్ని రెగ్యులర్గా చేసుకున్న దీని యొక్క అర్థం ఏమిటి అనేది కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్.
దేవర్షి గణ సంతాత స్తూయమానాత్మ వైభవ.
ఓకే.
అంటే దీని అర్థం ఏమిటి అంటే, దేవర్షులందరూ కూడా ఆ యొక్క అమ్మవారిని ప్రార్థించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాన్ని, అంటే దేవర్షులు అంటే దేవతల దగ్గరికి వెళ్ళి మహర్షులు అందరూ కూడా ఆవిడ్ని కీర్తించారట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, అమ్మవారి అనుగ్రహము ఋషి అనుగ్రహం రెండు కలుగుతాయి మంత్రం చదువుతాయి కానీ ఈ నామాన్ని కానీ చదువుకున్నట్లయితే.
హ్మ్. ఓకే.
దీన్ని అసలు ఎలా చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి
హ్మ్. హ్మ్.
ఏడు పసుపు కొమ్ములు పెట్టుకోవాలి. దీనికి 7 పసుపు కొమ్మలు తీసుకోండి.
ఓకే. హ్మ్. హ్మ్.
తీసుకొని గుండ్రంగా ఒక ఆకారాన్ని గీసి అందులో 7 పసుపు కొమ్మలు పెట్టండి.
హ్మ్. హ్మ్.
పెట్టి ఇలా అక్షింతలు తీసుకొని దాని చుట్టూ కొంచెం పుష్పాలు కూడా అలంకరణ చేసి ఓం దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయ నమః, ఓం దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయ నమః.
హ్మ్.
ఇది చేసుకున్నట్లయితే కూడా ఒకవైపు దేవతానుగ్రహము, ఋషి అనుగ్రహము.
హ్మ్.
మనకి ఋషులు కూడా స్పామ్ ఆఫ్ లైఫ్ని పెంచడానికి, అదేవిధంగా కుటుంబ అభివృద్ధికి, కుటుంబంలో కొంతమంది చూడండి సరిగ్గా సంతానం లేదనో లేకపోతే ఇంకోటి ఇంకోటి బాధపడుతుంటారు చూసారా, వాళ్ళ అభివృద్ధికి కూడా వాళ్ళు తోడ్పడుతూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఆ!
మన చుట్టూ తిరుగుతుంటారు అసలు మహర్షులు.
హ్మ్.
మన మాంసనేత్రానికి కనిపించరు కానీ వాళ్ళ ప్లైన్లో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు మనకి రకరకాల డైమెన్షన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇట్లా ఉన్నాం కదా, మనం ఎలా అయితే ఈ భూమి మీద మనమే ఉన్నామని ఎలా అనిపిస్తుంటుందో దేవతలకు కూడా వాళ్ళే ఉన్నారన్నట్టుగా వాళ్ళకి ఒక లోకం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇదే డైమెన్షన్, ఇంకో డైమెన్షన్లో యక్షులు ఉంటారు, ఇంకో డైమెన్షన్స్లో గంధర్వులు ఉంటారు, ఇంకో డైమెన్షన్స్లో మన అప్సరసలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా రకరకాల డైమెన్షన్స్లో రకరకాల వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా ఇదే డైమెన్షన్స్లో ఇంక వేరే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. మనం ఎప్పుడైతే మనం కంటిన్యూస్గా ఇప్పుడు దేవతలు డైమెన్షన్ వేరు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమందికి చూడండి, నిత్యం పూజ చేయగానే ఇప్పుడు ఎందుకు మీకు రోజు లలిత చదివి కొన్ని రోజులకి వాళ్ళకి ఎంత ఇది వస్తుందంటే ముందుగా జరగబోయేది అర్థమవుతూ ఉంటుంది. కొన్నిసార్లు అయితే అలా అమ్మవారికి అనిపిస్తుంది.
హుహు.
మీరు రెగ్యులర్గా మీరు లలిత చేయండి, రోజు లలిత చేయండి.
హ్మ్.
మనకు థర్డ్ I అంటారు చూసారా, ఈ మధ్య మనకి వీటిలో కూడా వస్తుంది, కళ్ళకు మొత్తం గంతలు కట్టేస్తే వాళ్ళు అన్నీ చేయగలుగుతున్నారు.
అవును గురుగారు. హ్మ్. చెప్తున్నారు. అవును.
దాన్ని గాంధారి విద్య అని కూడా అంటున్నారు. అంటే థర్డ్ I open అవ్వడం అంటే మనం ఫిజికల్గా ఉన్నటువంటి మనకి నేత్రాలు ఇవన్నీ ఫిజికల్గా ఎలా పనిచేస్తాయో ఆత్మకు కూడా ఒక నేత్రము, ఆత్మకు కూడా అన్నీ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
మన యొక్క ఇది ఎలా పనిచేస్తుంది అంటే అసలు నేను చాలామంది రెగ్యులర్ లలిత చదివే వారిని నేను చూశాను.
హ్మ్. హ్మ్.
ఈ గోడ అడ్డం ఉంది, గోడ అవతలది వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
అలాగా ఆ దివ్య దృష్టి అనేటువంటిది వస్తుంది. ఆ దివ్య దృష్టితో వాళ్ళు ఎంత చేసుకోవచ్చు అంటే లలితలో ఉన్న గొప్పతనం ఏంటంటే పాస్ట్లో ఇలా జరగబోతుంది, ఇప్పుడు ఈ స్టెప్ తీసుకుంటే ఇది కదా ప్రాబ్లం కాబట్టి ఈ స్టెప్ తీసుకోకూడదు,
ఓకే. అంతా తెలిసిపోతుందంటారు.
అంత ఖచ్చితంగా తెలుస్తుంది లలిత సహస్రనామాల వల్ల.
హుహు.
అంత గొప్పది.
హుహు.
అయితే ఇది చేయడం వల్ల, ఈ మంత్రం చేయడం వల్ల మాత్రం ఖచ్చితంగా మహర్షుల యొక్క అనుగ్రహము, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే.
మహర్షుల యొక్క రుణం కూడా మనం తీర్చుకున్న వాళ్ళం అవుతాము.
హ్మ్.
మరి దీనికి ఏమిటి నైవేద్యం పెట్టాలంటే పులిహోర నైవేద్యంగా పెట్టాలి.
ఓకే.
పులిహోర నైవేద్యంగా పెట్టాలి.
అంటే 40 రోజుల పాటు చేసుకోవాలి కదా గురుగారు, రోజు పులిహోర పెట్టాలా?
పులిహోర పెట్టచ్చు. ఒకవేళ రోజు పెట్టలేము అని అనుకుంటే కనుక మిగతా రోజుల్లో మీరు ఏదైనా ఒక అరటిపండు పెట్టినా కూడా సరిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అరటిపండు ఎందుకంటే రోజు ఒక్కోసారి కొన్నిసార్లు చేయలేని పరిస్థితుల్లో ఉంటారు.
హ్మ్. ఆ!
అరటిపండు పెట్టుకోవచ్చు, పులిహోర పెట్టుకోవచ్చు, మామిడి పండు కూడా పెట్టచ్చు, పసుపు రంగుతో కూడుకున్నవి పెట్టచ్చు.
ఓకే. అంటే పసుపు రంగుతో ఉన్నవి. ఓకే.
అదేవిధంగా బలి అంటే గూడాన్నము లేదా పెరుగన్నం కూడా నైవేద్యం పెట్టచ్చు, బలి పెట్టచ్చు,
హ్మ్. హ్మ్. బలి పెట్టి ఓకే. తర్వాత మనం పక్షాదులకు వేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ 100% చేసుకోవచ్చు అట్లా.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, ఈ నామజపాన్ని 40 నిమిషాల పాటు నిత్యం 40 రోజులు చేసుకోవాలండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.